డియర్ ఫ్రెండ్స్, మనం ఈరోజు LIC పాలసీ సరెండర్ గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో వెళ్లే ముందు కొన్ని LICకి సంబంధించిన విషయాలు మాట్లాడదాం. అదేంటంటే, జనరల్గా మనం పాలసీ అడగడానికి వెళ్ళినప్పుడు చాలామంది చెప్పేది ఏంటంటే, మీ LICలో రిటర్న్స్ తక్కువ కదా, ఇది కామన్ క్వశ్చన్. అయితే మీరు చెప్పాల్సింది ఏంటంటే, చూడండి, మీరు ఒక పెద్ద మొత్తంలో డబ్బులు కట్టి చిన్న చిన్న ప్రాఫిట్స్ తీసుకోవటం అనేది కరెక్టా, లేకపోతే చిన్న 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 అమౌంట్ కట్టేసి ఒకేసారి పెద్ద మొత్తంలో ఒక అసెట్ తీసుకోవటం మంచిదా? ఏది మంచిది? పెద్ద మొత్తంలో డబ్బులు కట్టి చిన్న మొత్తంలో ప్రాఫిట్ తీసుకోవటమా, చిన్న మొత్తంలో డబ్బులు కట్టి పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకోవటమా? అంటే ఆటోమేటిక్గా చిన్న మొత్తంలో డబ్బులు కట్టి ఎక్కువ మొత్తంలో డబ్బులు తీసుకోవడం అనేది అట్రాక్టివ్ ఉంటుంది, మంచిది అని ఎవరైనా చెప్తారు. మరి మన LICలో చిన్న చిన్న మొత్తాల్లో డబ్బులు కట్టుకుంటే ఒక పొదుపు అనేది అలవాటు అవుతుంది, పొదుపు చేయటం అనేది అలవాటు పడుతుంది. దాంతోపాటు ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది. ఒక మనిషి LIC పాలసీ తీసుకున్నప్పుడు ఆయన కట్టేది 4 to 5%, 100కు 4 రూపాయల నుంచి 5 రూపాయలు కడతాడు టర్మ్ని బట్టి. మరి ఆయనకు 100 రూపాయల అసెట్ తయారై ఉంటుంది అక్కడ. ముందే 1 కోటి రూపాయల పాలసీ తీసుకుంటే కోటి రూపాయలు క్రియేట్ అయి ఉంటాయి. మనం కట్టేది 4 లక్షలు 5 లక్షలు కడతాడు టర్మ్ని బట్టి. ఇంకా హాఫ్ ఇయర్లీ అంటే ఇంకా సగమే కడతాడు. అనుకోకుండా ఏమైనా జరిగితే కోటి రూపాయలు, యాక్సిడెంటల్గా ఏమన్నా అయితే ఇంకా ఎక్కువ, యాక్సిడెంట్ బెనిఫిట్ని బట్టి, మనం ఎంత యాక్సిడెంట్ బెనిఫిట్ ఇస్తామో దాన్ని బట్టి. కాబట్టి ఇలాంటి బెనిఫిట్స్ ఉన్నాయని మనం వాళ్లకు తెలియజేస్తే మీకు పాలసీ తీసుకోవటం ఈజీ అవుతుంది. పార్టీ కూడా, కస్టమర్ కూడా పాజిటివ్గా రెస్పాండ్ అవుతాడు మీకు. అయితే ఈరోజు వీడియోలో మనం సరెండర్ గురించి మాట్లాడుకుందాం. సరెండర్ అనేది ఫ్రెండ్స్, LICలో ఇంతకుముందు 3 years కట్టి ఉంటేనే సరెండర్కి ఎలిజిబిలిటీ వచ్చేది పాలసీకి. ఇప్పుడు 2 yearsకే సరెండర్ ఎలిజిబిలిటీ ఉంది. అయితే ఈ సరెండర్ చేయటం వల్ల డబ్బులు అనుకున్నంత డబ్బులు ఎందుకు రావు? చాలామంది డౌట్ ఉంటుంది. చాలామందికి వేరే బ్యాంకులలో దాంట్లో కట్టుకుంటే మధ్యలో తీసుకుంటే మన డబ్బులు మనకి ఇస్తారు కదా, మన LICలో తక్కువ చేసి దానికి సరెండర్ వాల్యూ అని తీసి ఎందుకు ఇస్తారు అని డౌట్ రావచ్చు.
LIC అనేది పాలసీదారులకు LIC of India, central government LIC of ఇండియాకి ఒక కాంట్రాక్ట్ బ్రేక్ చేసినప్పుడు ఆటోమేటిక్గా మనం నష్టం భరించాల్సి వస్తుంది. మనకు తెలిసిన విషయమే. ఆ చిట్టీలు వేస్తూ ఉంటాం మనం. చిట్టీలు ఒకటో రెండో కట్టి ఆ తర్వాత కట్టకపోతే ఆ అమౌంట్ అతను ఇస్తాడు, లేకపోతే లాస్ట్లో ఇస్తానని ఏదో చెప్తాడు. తర్వాత మనం హౌసింగ్ లోన్ తీసుకున్నట్లయితే, హౌసింగ్ లోన్ తీసుకొని 3-4 ఇయర్స్ తర్వాత ఒకేసారి కట్టేస్తాం అనుకోండి, వాపస్ ఫోర్ క్లోజింగ్ ఛార్జెస్ వేస్తారు వాళ్ళు. అలాగనే ఫిక్స్డ్ డిపాజిట్ చేయించి ఒక 3 ఇయర్స్ ఫిక్స్డ్ డిపాజిట్ చేయించి 6 మంత్స్కి మనకు ఏమైనా అవసరం వచ్చింది అనుకోండి, అవసరం వస్తే మనం ఎఫ్డి క్యాన్సిల్ చేయిస్తే మనకు ఇంట్రెస్ట్ కూడా రాదు. ఒక్కొక్కసారి దాంట్లో కూడా కొంత అమౌంట్ పెనాల్టీ రూపంలో కట్ అవుతుంది. కాబట్టి ఏ కాంట్రాక్ట్ బ్రేక్ చేసినా ఆ పర్పస్ నెరవేరదు కాబట్టి మనకు అనుకున్న డబ్బులు మనకు రావు. మన LICలో మరి డబ్బులు రాకపోతే డబ్బులు మిగులుతాయి కదా అని కొంతమంది అనుకుంటారు. LIC మిగులుతాయి కదా డబ్బులు అనుకుంటారు. మిగలడం అనేది కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. LICకి లాస్ట్ వరకు కట్టుకుంటా పోతేనే కస్టమర్కు, ఏజెంట్కు, LICకి మంచిది. లాస్ట్ వరకు కట్టుకుంటా పోతేనే LIC యొక్క పర్పస్ నెరవేరుతుంది. అందుకోసమే మన LIC వాళ్ళు స్పెషల్ రివైవల్ క్యాంపెయిన్, పాలసీలు ల్యాప్స్ అయితే ఆ ల్యాప్స్ పైన పాలసీలు కంటిన్యూ చేయించడానికి స్పెషల్ రివైవల్ క్యాంపెయిన్ అని పెడతారు. పెట్టి ఇంట్రెస్ట్ని వేవ్ చేసి మరీ కంటిన్యూ చేయిస్తారు పాలసీని. చాలామంది అనుకుంటారు కదా, LICకి డబ్బులు కట్టకపోతే మిగులుతాయి, డబ్బులు కోట్ల కోట్లు LICలో మనకు మిగిలిపోతే LICకి లాభం అనుకుంటారు. లాభం అసలే కాదు. అలాంటి ఉద్దేశం కూడా ఈ గవర్నమెంట్ సంస్థ కాబట్టి అలాంటి ఉద్దేశం కూడా LICకి ఉండదు. LICకి ఎప్పుడు కస్టమర్కు బెనిఫిట్ చేయాలనే ఉద్దేశమే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, అయినా కానీ ఈ సరెండర్ కోసం వచ్చే వాళ్లకు రెండు రీజన్స్ ఉండొచ్చు. ఒకటి ఏంటంటే మనోళ్లే ఈ LICలో మన దీంట్లో లాభం లేదు, ఈ ప్లాన్లో లాభం లేదు, లేకపోతే LICలో లాభం లేదు, వేరే దాంట్లో కట్టుకుంటే ఎక్కువ వస్తాయి అని వాళ్లకు రాంగ్ సలహా ఇచ్చి సరెండర్ చేయమని కొంతమంది చెప్తారు. మరి మనం దానికి కరెక్ట్ రీజన్ తెలుసుకోవాలి. తెలుసుకున్నట్లయితేనే మనం కరెక్ట్గా సమాధానం చెప్పగలుగుతాం. ఇప్పుడు డాక్టర్ దగ్గర ఒక జబ్బు వచ్చి వెళ్ళినట్లయితే ఆయన డయాగ్నోజ్ చేస్తాడు. డయాగ్నోజ్ చేసిన తర్వాత ఆ జబ్బు తేలితే అప్పుడు దానికి ట్రీట్మెంట్ చేయటం ఈజీ అవుతుంది. అలాగనే సరెండర్ కూడా మనం డబ్బులు లేక వచ్చిండా ఆయన, లేకపోతే ఎవరైనా డిమోటివేట్ చేశాడా అనేది తెలుసుకోవాలి. తెలుసుకొని దానికి తగ్గట్టుగా సమాధానం చెప్పాలి. ఎందుకంటే LICలో ఏది కూడా మంచి పాలసీ కాదు అని అనటానికి లేదు. అన్ని పాలసీలు మంచియే LICలో. దేనికి ఉండే బెనిఫిట్స్ దానికి ఉంటాయి. ఆ బెనిఫిట్స్ని అతనికి అర్థమయ్యేటట్టు చెప్తే ఎవరైనా పాలసీ కంటిన్యూ చేసుకుంటాడు, సరెండర్ జోలికి పోడు. లేదు డబ్బులు అవసరం ఉండి వచ్చిండు అనుకోండి, ఇక నేను కట్టలేను అని వచ్చాడు అనుకోండి, మనం అని చెప్పవచ్చు సరెండర్ వాల్యూ కాదు, మీరు లోన్ తీసుకోండి. లోన్ ఫోర్స్లో ఉన్న పాలసీకి 90% ఆఫ్ సరెండర్ వాల్యూ ఇస్తారు. అంటే మీకు ఒక 5 లక్షలు లోన్ వస్తూ ఉంటే, మనం 5 లక్షలు సరెండర్ వాల్యూ రిటర్న్ వస్తూ ఉంటే 90% 4,50,000 మీరు లోన్గా తీసుకోవచ్చు. తీసుకుని 6 నెలలకు ఒకసారి తక్కువ మొత్తంలో ఇంట్రెస్ట్ కట్టుకునేది ఉంటుంది. ఆ ఇంట్రెస్ట్ కట్టుకుంటా పోతే మళ్ళీ మీరు ఫ్రీ హ్యాండ్ ఫ్రీ అయినప్పుడు మళ్ళీ ఆ లోన్ కట్టేసేయచ్చు. ఈ లోపు ఏమైనా జరిగినా రిస్క్ ఉంటుంది. సరెండర్ చేసుకుంటే ఇన్సూరెన్స్ కవరేజ్ ఉండదు, రిస్క్ ఉండదు. కాబట్టి ఇలాంటి సలహా వాళ్ళకు చెప్పినట్లయితే వాళ్ళు లోన్ తీసుకునే ప్రయత్నమే చేస్తాడు. ప్రస్తుతానికి లోన్ తీసుకోండి, కంటిన్యూ చేయండి. 1-2 ఇయర్స్ తర్వాత మీకు ఇంకా పరిస్థితులు అనుకూలంగా లేకపోతే అప్పుడు చూద్దాం అని మనం చెప్పినట్లయితే తప్పకుండా మనకు లోన్ తీసుకొని ఆ పాలసీ కంటిన్యూ అవుతుంది, ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. నాకు కూడా 3-4 ఇయర్స్ ఇట్లా ఉన్నప్పుడు నేను ఇల్లు కట్టేటప్పుడు నాకు కూడా అమౌంట్ అవసరం పడింది. నాకు కూడా పెద్ద అమౌంట్ పాలసీస్ ఉండే. ఇక లాస్ట్లో ఉన్నాయి కదా పాలసీలన్నీ నేను సరెండర్ చేయలేదు. 1 ఇయర్ 2 ఇయర్స్కు సరే పాలసీలు మెచ్యూరిటీలో ఉండే, అయినా కానీ నేను లోన్ తీసుకొని ఆ అమౌంట్ని అడ్జస్ట్ చేసిన.
కాబట్టి మనం లోన్ ఫ్యాక్టర్ చెప్పినట్లయితే వాళ్ళు తప్పకుండా సరెండర్ కాకుండా లోన్ తీసుకొని దాన్ని అడ్జస్ట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఫ్రెండ్స్, సరెండర్ పాలసీ సరెండర్ చేసినట్లయితే మనకు పాలసీదారునికి మధ్య సంబంధాలు తెగిపోతాయి. తప్పు అతనిదే అయినా మనల్ని తప్పు పడతాడు, మనం తప్పు చేస్తున్నాం అనే ఫీలింగ్లో ఉంటాం. మనం వాళ్ళ ఇంటికి వెళ్ళలేము, మనం వాళ్ళతో కలవలేము, మనకు కూడా ఒక గిల్టీ ఫీలింగ్ ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, అయినంత వరకు పాలసీ సరెండర్ కాకుండా చూడండి. ఈ పాలసీ మంచిది కాదు, ఆ పాలసీ మంచిది కాదు అని చెప్పకండి. పాలసీ లాస్ట్ వరకు కంటిన్యూ చేస్తే అందరికీ మంచిదే. ఫ్రెండ్స్, ఇంకో బ్రహ్మాండమైన వీడియోతో నేను నెక్స్ట్ వీడియోలో కలుస్తా. Thank you. Wish you all the best. God bless you.